హాయ్ ఫ్రెండ్స్, ఈ ఇంటికే మనమైతే electrical pipe line వేసింది. దానిలో కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే మీకు ఇప్పుడు చెప్తాను. నేను ఏ వీడియో చేసినా కూడా తెలియని వాళ్ళ కోసమే ఫ్రెండ్స్. మీరు ఆల్రెడీ మంచి వర్కర్ అయితే వీడియో అయితే స్కిప్ చేయొచ్చు, లేదా ఇంకా బెటర్ సజెషన్స్ అయితే నాకైతే ఇవ్వండి. వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే మీటర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. మీటర్ అనేది ఫైనల్ ఫ్లోరింగ్ నుంచి 5 అడుగుల హైట్లోనే ఉండాలి, అది రూలు. ఇంకా హైట్లో పెడితే కనెక్షన్ అయితే ఎవరు లైన్ మ్యాన్లు. ఆ ఎల్ బెండ్ పక్కన మీటర్ అయితే వచ్చింది అనమాట. ఆ ఎల్ బెండ్లో నుంచి అలా వెళ్ళిపోయి ఆ వన్ వే బాక్స్ నుంచి లోపలికైతే మెయిన్స్ వైర్లు వెళ్ళిపోతాయి ఎంసీబీ డిస్ట్రిబ్యూషన్ బాక్స్లోకి. ఇక్కడ రెండు 4 వే జంక్షన్ బాక్సులు పెట్టాను కదా, అవి అయితే పై ఫ్లోర్లకు అనమాట. ఇవైతే మర్చిపోకుండా కలుపుకోవాలి. ఆ 4 వే బాక్సులకి కింద అలా టేప్ వేసుకొని, ఆ బ్లాక్ కలర్ టేప్లు వేసాను కదా జంక్షన్ బాక్సులకి, టేప్ వేసుకొని అలా పెట్టుకోవాలి, తర్వాత కలుపుకోవచ్చు. కింద నుంచి ఆ గీత వరకు 5 అడుగులు అనమాట. అక్కడ నుంచి మీటర్ పీట అనేది అడుగున్నర ఉంటుంది, అక్కడ దాకా వచ్చింది. దానిపైన మనం ఆ బెండ్ వదులుకుంటే ఐసోలేటర్ నుంచి మనం అయితే దానికి ఆ బెండ్లో నుంచి లోపలికి మెయిన్స్ అయితే పంపించుకోవచ్చు. ఇంకొకసారి లోపలికి వెళ్దాం. మనకి సర్వీస్ వైర్ అనేది ఇటు నుంచి వచ్చింది. లోపలికి వెళ్దాం. ఏ మెటల్ బాక్స్కి కూడా దగ్గరలో అయితే మేకులు కొట్టకూడదు, అలా ఫ్రీగా పైపు బయటకు వచ్చి ఉండాలి. కొంచెం అంత దూరంలో కొట్టుకోవాలి. ఒక అడుగున్నర 2 అడుగులు గ్యాప్ ఉంచాలి. మెటల్ బాక్స్ నుంచి అడుగున్నర 2 అడుగులు గ్యాప్ ఉంచాలి. మేకైతే కొట్టకూడదు. అప్పుడే టాపీ వాళ్ళు చక్కగా ఎటు కావాలంటే అటు జరుపుకొని నీట్గా సెట్ చేయడానికి కుదురుద్ది. మనం గట్టిగా మెటల్ బాక్స్ దగ్గరే గట్టిగా ఆనిచ్చి కొట్టేసామంటే వాళ్ళు ప్లాస్టింగ్ లోపలికి పెట్టి చేసేస్తారు మెటల్ బాక్సులు. మనం అలా ఫ్రీగా ఉంచితే కనుక కొంచెం బయటికి లాగి చక్కగా ప్లాస్టింగ్ మట్టానికి చేసుకుంటారు వాళ్ళు.
ఈ దగ్గరలో ఇలా పైపు ఇలా వచ్చేటట్టు అలా లాగితే కొంచెం ఇలా రావాలన్నమాట. ఈ దగ్గరలో మేకులు అయితే కొట్టకూడదు.
సిమెంట్ పడకుండా ఈ కవర్లు అయితే పెట్టడం జరిగింది. ఏ మెటల్ బాక్స్ కవర్లు ఆ మెటల్ బాక్స్లో అలా పెట్టుకుంటే కొంచెం ప్రొటెక్షన్ అనమాట, సిమెంట్ పడకుండా. ఏదో లైట్ లైట్ పడితే కనుక తుడుచుకోవచ్చు.
నుండి కవర్లు అయితే సిమెంట్ పడకుండా పెట్టడం జరిగింది. ఇక్కడ ఫ్రీగా ఉండాలన్నమాట.
హాల్లోకి వెళ్దాం. హాల్లో కొన్ని పాయింట్లు చూద్దాం. ఏసీ పాయింట్ చూద్దాం. ఆ 3 మోడలర్ మెటల్ బాక్స్ అది ఏసీ పాయింట్ అనమాట. అది ఎప్పుడు కూడా రైట్ సైడ్ ఇవ్వాలి, ఏసీకి రైట్ సైడ్ ఇవ్వాలి. మనకి అక్కడ ఆ దర్వాజా పైన అయితే ఏసీ వచ్చింది అనమాట, అది మిడిల్ పాయింట్.
అక్కడ ఏసీ వస్తే అక్కడ నుంచి రైట్ సైడ్ ఆ ఏసీకి అనేది రైట్ సైడే ఎక్కువ మనకు వైర్ అయితే వచ్చిద్ది. ఏసీ వైరు లెఫ్ట్ సైడ్ కూడా తీసుకోవచ్చు, కానీ లెఫ్ట్ సైడ్ ఓన్లీ ఒక జాయింట్ మీద కొంచెం వచ్చిద్ది అంతే. అదే రైట్ సైడ్ ఇస్తే మనం కొంచెం దూరమైనా పెట్టుకోవచ్చు. రైట్ సైడ్ మనకు ఒక మీటర్ మీటర్ వరకు వైర్ అయితే ఉంటుంది ఏసీకి. అందుకే నేను రైట్ సైడ్ ఇచ్చుకోమని చెప్పేది AC point. Next point pipe line height. Pipe లైన్కి గాడి ఏ హైట్లో కొట్టాలంటే ఇప్పుడు కిటికీలు కానీ దర్వాజాలు కానీ ఉంటాయి కదా, దానిపైన మళ్ళీ స్లాబ్ కింద బీమ్ వచ్చి ఉంటుంది కదా, ఆ బీమ్కి స్లాబ్ కింద బీము ఈ దర్వాజాలకి మధ్యలో సెంటర్లో మనమైతే గాడి కొట్టి పైప్ లైన్ వేసుకోవాలి. అక్కడ పైప్ లైన్ వేసి కనపడుతుంది కదా, బీమ్ కింద ఇటుకరాయల వరుసలు 3 ఉన్నాయి చూడండి. ఈ కిటికీ పైన కూడా ఇటుకరాయ వరుసలు 3 ఉన్నాయి. ఆ మూడింటికి మధ్యలో ఆ పైప్ ఉంది అలాగనమాట. స్లాబ్ హైట్ 12 అడుగులున్నా 10 అడుగులున్నా ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలోనే గాళ్ళు కొట్టుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు. స్విచ్ బోర్డ్ హైట్ విషయానికి వస్తే 64 అంగుళాలు పెట్టుకోండి. అంటే 5 అడుగులు 4 అంగుళాలు అనమాట. కింద నుంచి 5 అడుగులు 4 అంగుళాలు పెట్టుకుంటే 4 అంగుళాలు ఫ్లోరింగ్ పోతే 5 అడుగుల హైట్లో కరెక్ట్గా మనకి స్విచ్ బోర్డు వచ్చింది. హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైనా ఎక్కువ ఉన్న వాళ్ళకైనా కన్వీనియంట్గా ఉంటుంది ఆ హైట్. మెయిన్ స్విచ్ బోర్డులన్నీ కూడా అదే హైటు. ఒకసారి ఎంసీబీ డిస్ట్రిబ్యూషన్ బాక్స్ హైట్ కూడా చూద్దాం, ఎంత హైట్ పెట్టాలనేది ఇప్పుడు చెప్తాను మీకు. ఒక 70 అంగుళాలు కానీ 6 అడుగులు, 2 అడుగులు, 2 అంగుళాలు అటు ఇటుగా 70 అంగుళాలు కానీ 6 అడుగులు కానీ పెట్టుకుంటే ఫ్లోరింగ్ పోయింది ఒక 4 అంగుళాలు తగ్గిద్ది, 4-5 అంగుళాలు తగ్గి ఒక 5.5 అడుగులు హైట్లో మనకైతే డిస్ట్రిబ్యూషన్ బాక్స్ వచ్చిద్ది. అది distribution box correct height. TV unit దగ్గర మెటల్ బాక్స్ ఏ హైట్లో పెట్టాలో ఇప్పుడు చూద్దాం. కింద నుంచి ఒక 44 అంగుళాలు హైట్లో మనం బాక్స్ పెట్టుకుంటే ఫ్లోరింగ్ 4 అంగుళాలు పోయి 40 అంగుళాల్లో మనకైతే బాక్స్ వచ్చిద్ది. అది కరెక్ట్గా ఉంటుంది అనమాట టీవీ యూనిట్కి. బెడ్రూముల్లో బెడ్ పక్కన మనం పాయింట్ ఒక మెటల్ బాక్స్ ఇస్తాం కదా, అది కూడా సేమ్ అంతే హైటు, టీవీ యూనిట్ హైట్ లాగే 44 అంగుళాల్లో పెట్టుకుంటే 40 అంగుళాల్లో మనకైతే బాక్స్ వచ్చిద్ది. కన్వీనియంట్గా ఉంటుంది చక్కగా. బెడ్రూముల్లో బెడ్ వైపు ఇచ్చే పాయింట్లు కూడా అంతే 44 అంగుళాల్లోనే పెట్టుకోవాలి. ఈ బెడ్రూమ్లో ఏసీ పాయింట్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఈ కిటికీ పైన ఏసీ వచ్చింది అనమాట. ఏసీకి రైట్ సైడే మనం మెటల్ బాక్స్ ఇవ్వడం జరిగింది ఏసీ పాయింట్కి. అలాగే ఇచ్చుకోవాలి. రైట్ సైడ్ అవకాశం లేని పరిస్థితుల్లో లెఫ్ట్ సైడ్ అయినా ఇచ్చుకోవచ్చు. అవకాశం ఉన్నంత వరకు రైట్ సైడ్ ఇవ్వడానికి ట్రై చేయండి.
ఈ బెడ్రూమ్లో ఇది మెయిన్ స్విచ్ బోర్డ్ అనమాట. ఇది కూడా అంతే, మెటల్ బాక్స్ అనేది 5 అడుగులు 4 అంగుళాల్లో హైట్లో పెట్టుకోవాలి. ఫ్లోరింగ్ అయినాక 5 అడుగుల హైట్లో మనకైతే స్విచ్ బోర్డు వచ్చింది. బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా సరే మెయిన్ స్విచ్ బోర్డులు ఇదే హైట్లో పెట్టుకోవాలి. వంట రూమ్లో దేంట్లో అయినా అంతే. ఇంకో విషయం ఏంటంటే మెటల్ బాక్స్ చుట్టూ కూడా ఒక అంగుళం గ్యాప్ అయితే ఉండాలి. కరెక్ట్గా మెటల్ బాక్స్ అంతా మనం కొట్టకూడదు. కొంచెం చుట్టూతా కూడా ఆ గ్యాప్స్లో సిమెంటు పడటం వల్ల సిమెంటు మెటల్ బాక్స్కి గట్టిగా పట్టుకొని మెటల్ బాక్స్ అయితే మనకి గట్టిగా ఉంటుంది, ఇంకా ఎటు కదలకుండా. ఇక్కడ ఈ గోడకి ఎడంగా కొంచెం ఆ బుట్ట పక్కన బాత్రూమ్ అయితే వచ్చిద్ది. దానికి మనం పైప్ లైన్ ఇక్కడ కింద నుంచి తీసుకుంటాం అనమాట. అలా కింద నుంచి పైప్ లైన్ వేయాలనుకున్నప్పుడు మెటల్ బాక్స్లో పైప్ అయితే కట్ చేయొద్దు, డైరెక్ట్గా పైప్ అయితే నడిపేయండి. అక్కడ అలా నేను పెట్టాను కదా అలాగా. ఎందుకంటే ఇప్పుడు ప్లాస్టింగ్ చేసినాక వాటరింగ్ చేసినప్పుడు ఆ పైపుల్లోకి అయితే వాటర్ పోయే అవకాశం ఉంటుంది. కట్ చేయకుండా అలా స్ట్రైట్కి పెట్టేస్తే వాటర్ పోయే అవకాశం అయితే ఉండదు. ఒకసారి మళ్ళీ టీవీ యూనిట్ దగ్గరికి వెళ్దాం. ఒక విషయం చెప్పాలి మీకు. అక్కడ టీవీ యూనిట్ దగ్గర ఆ మెటల్ బాక్స్లో 4 సాకెట్లే వస్తాయి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఏదైనా కబోర్డులు చేయించుకుంటే ఈ స్విచ్లు వేయడానికి అయితే ఇబ్బంది, అందుకే 4 సాకెట్లు అక్కడ పెడతాం అనమాట. స్విచ్లు అనేది ఇటు పక్కన వస్తాయి. ఇక్కడ పక్కన అక్కడ ఉన్న 4 సాకెట్లకి 2 సాకెట్లకు స్విచ్, 2 సాకెట్లకు స్విచ్ వచ్చింది అనమాట ఈ బోర్డులో. ఇంకా టీవీ స్విచ్ ఆన్ చేసుకోవడానికి ఇబ్బంది ఉండదు. ఈ మెటల్ బాక్స్లో లెఫ్ట్ సైడు పైప్ ఉంది కదా, పైన బెండ్ పెట్టి కనపడుతుంది చూడండి, ఎల్లో కలర్ టేప్ వేసి, అది సీలింగ్లోకి వదలటం జరిగింది. సీలింగ్లో వైరింగ్కి సపరేట్ పైప్ అనమాట. సీలింగ్లో లైట్లకు కానీ, ఇక సీలింగ్లోకి ఫ్యాన్లు పెడతాం కదా, ఫ్యాన్ పాయింట్లకు కానీ దాని నుంచే వెళ్ళిపోతాయి వైర్లు. ఇటు కూడా ఒక పైప్ వదలటం జరిగింది, ఇది కూడా సీలింగ్లోకి అనమాట. ఇలా బెడ్రూమ్లో కూడా వదులుకోవాలి సీలింగ్లోకి. ఇంకో విషయం ఏంటంటే మనం స్లాబ్లో పెట్టిన పైపులు 4 అంగుళాలు కూడా వీళ్ళు కింద కట్టినప్పుడు అలా ఒక సైడ్కి వస్తుంది అనమాట పైప్ అనేది, స్లాబ్లో పెట్టిన పైపు. అప్పుడు వన్ వే జంక్షన్ బాక్స్ వేసుకొని మనం బెండు పెట్టి ఇలా నీట్గా కిందకి తీసుకోవాలి, నీట్గా ఉంటుంది. కొంతమంది 2 ఎల్ బెండ్లు పెట్టి బయటికి కనిపించేటట్టు బెండ్లు ఇచ్చేస్తున్నారు, అందుకే ఈ విషయం అయితే చెప్పడం జరుగుతుంది.
ఈ బాక్స్ ప్లాస్టింగ్లో నీట్గా కలిసిపోతుంది. మనం దానికి డమ్మీ ప్లేట్ వేసుకోవచ్చు. ఇంకా కిచెన్లో మామూలు మిక్సీలకి వాటికి పెడతాం కదా, ఆ పాయింట్ కూడా 4 అడుగుల హైట్లో పెట్టుకోండి. ఫ్లోరింగ్ అయినాక ఒక 4-5 అంగుళాలు ఫ్లోరింగ్ పోతే మనకి 43, 44 అంగుళాల్లో అయితే మనకి బాక్స్ వస్తుంది. ఈ వీడియో అయితే మీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.
Thanks for watching friends. Next వీడియోలో కలుసుకుందాం.